భూ వివాదాలకు శాశ్వత పరిష్కారం చూపే దిశగా అడుగులు వేస్తుంది ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం. ఇందుకోసం రెవెన్యూ సదస్సులు నిర్వహిస్తుంది. కోర్టులకు వెళ్లకుండా సర్కారు పరిధిలో పరిష్కరించే సమస్యలపై ఈ సమావేశాల్లో చర్చించనున్నారు. ఇవాళ నుంచి నెల రోజుల పాటు రాష్ట్ర వ్యాప్తంగా అన్ని గ్రామాల్లో సదస్సులు జరుగుతాయి. గత ప్రభుత్వ హయాంలో భూ వివాదాలు పెరిగిపోయాయని, కబ్జాలు, ఆక్రమణలు జరిగాయని భూమికి ప్రభుత్వం ఒక దిశానిర్దేశం చేస్తోంది. అయితే ఏపీలో భూ వివాదాలకు పరిష్కారం చూపేందుకు నేటి నుంచి రాష్ట్ర వ్యాప్తంగా 17,564 గ్రామాల్లో రెవెన్యూ సదస్సులు నిర్వహిస్తున్నారు. గత 5 ఏళ్ల కాలంలో పరిష్కారం కాకుండా మిగిలిపోయిన వివాదాలపై ఇందులో చర్చించి తగు నిర్ణయాలు తీసుకోనున్నారు. ఇవాళ ప్రారంభమై 33 రోజుల పాటు రాష్ట్ర వ్యాప్తంగా అన్ని గ్రామాల్లో ఈ భూ సదస్సులు జరగనున్నాయి.